కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. శని పర్వంలో చతుర్భుజం ఉన్నట్లయితే వీరు కూర్చున్న చోటు నుంచే లక్షలు కోట్లు సంపాదిస్తారు. వీళ్ళు ఎక్కడికి కదలక్కర్లేదు, హాయిగా కాలు మీద కాలేసుకొని కూర్చుంటారు. వీళ్ళ దగ్గరికి లక్ష్మీదేవి వచ్చి పడుతుంది. మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. అయితే దొంగల నుండి, శత్రువుల నుండి, ప్రమాదాల నుండి సంపాదించిన ధన సంపత్తులకు మంచి రక్షణ ఈ చతుర్భుజం కలగజేస్తుంది. అంటే ఈ చతుర్భుజం ఉన్న వాళ్ళ దగ్గరికి దొంగలు రానే రారు అని అర్థం. ఇంట్లో దొంగతనాలు జరగవు అన్నమాట. శని ఫింగర్లో చతుర్భుజం ఉండటం వలన చాలా విశేషకరమైన ప్రభావం వచ్చి తీరుతుంది. ఏ ఆస్తి నష్టమైనా పెద్దల వలన, పొరపాట్ల వలన జరిగితే నష్టద్రవ్య లాభం కలుగుతుంది. ఆస్తి పోగొట్టుకొని నష్టపడ్డప్పటికీ కూడాను మరలా నష్టద్రవ్యం మాత్రం ఏదో విధంగా వీళ్ళు సంపాదించగలుగుతారు. ప్రాపంచిక అనుభవం బాగా ఉంటుంది. ఈ కత్తెర చతుర్భుజంలో కనుక కత్తెర ఉన్న భయంకరమైన దుర్ఘటనలు జరుగుతాయి. చతుర్భుజం ఉండొచ్చు కానీ దానిలో కత్తెర మాత్రం ఉండకూడదు. కత్తెర కనుక ఉన్నట్లయితే భయంకరమైనటువంటి సంఘటనలు జరిగి తీరుతాయి సుమా అంటోంది శాస్త్రం. ఇంత గొప్పది చతుర్భుజం ఉండటం అనేటువంటిది ఈ యొక్క శని మౌంట్లో. శని మౌంట్లో ఉండే గొప్ప లక్షణాలు రెండే, ఒకటి ట్రయాంగిల్, మరొకటి చతుర్భుజం. ఈ రెండు ఉన్న వ్యక్తులు అద్వితీయమైన అదృష్టకరమైన ప్రభావంతో జీవితాన్ని కొనసాగిస్తారు సుమా అంటోంది శాస్త్రం. అంతేకాకుండా చతురంగపాళి అని చెప్పేసి ఉంటుంది. ఇట్లా ఇట్లా ఉండి గీతలు గీతలుగా ఉంటుంది. ఇది మాత్రం ఉండకూడదండి శని మౌంట్లో. ఇది చాలా దౌర్భాగ్యమైనదిగా చెప్తారు. చాలా ఘోరమైన విపత్తులు వస్తాయి. కారాగార శిక్ష అనుభవించాల్సి ఉంటుందన్నమాట. తప్పనిసరిగా జైలుకి వెళ్తారన్నమాట ఇది ఉన్నవాళ్ళు. అంతేకాకుండా దీర్ఘ రోగాలతో కూడా వీళ్ళు బాధపడాల్సి వస్తుంది సుమా. త్రిశూలం గనక ఉన్నట్లయితే ఈ శని మౌంటులో గనక త్రిశూలం గనక ఉన్నట్లయితే దైవభక్తి, స్వామి భక్తి, చక్కని రాజనీతి, వాక్పటుత్వం, అలాగే చతురత, సమయస్ఫూర్తి వంటి ఎన్నెన్నో గొప్ప లక్షణాలు, సద్గుణాలు వస్తాయి. వీరు మంచి వేదాంతులుగా, సత్యాన్వేషణ చేసేవారుగా ఉంటారు. కొందరు పీఠముల యందు ఉండేటువంటి ప్రభావం కూడా ఉంటుంది. అంటే పీఠాధిపతులుగా కూడాను వీళ్ళు నిర్వహణ చేయటానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మాత్రం వీళ్ళు కోట్లకు కోట్లకు గడించేటువంటి లక్షణం కూడా కనిపిస్తోంది. మహాభోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అనుభవిస్తారు. ఈ గుర్తు గనక శని మౌంట్లో గనక ఉన్నట్లయితే, శని పర్వతంపై త్రిశూలం గనక ఉంటే చాలా విశేషవంతమైన యోగ లక్షణం కలిగి తీరుతుంది. చాలా గొప్ప విశేషం. అంతేకాకుండా వీళ్ళకి కీర్తి పతాకం ఎగురవేస్తారు. కొత్త విషయం కనుక్కుంటారు. రీసెర్చ్ ఫెలోస్ తాను నమ్మిన సిద్ధాంతాన్ని గొప్పగా కీర్తింపబడతారు. తాను నమ్మిన సిద్ధాంతాన్ని చెప్పి కీర్తి ప్రతిష్టలతో తులతూగటానికి ఆస్కారం ఉంది. ఎంత సంపాదిస్తారో అంత కూడా ఖర్చు చేస్తారు. ఇదంతా శాశ్వతమా అండి, నేను ఇట్లా దాన ధర్మాలు చేద్దాం అనుకున్నాను అని చెప్పేసి చివరి దశలో ఖర్చు చేస్తారన్నమాట. ఈ శనిలో ఈ యొక్క త్రిశూల ఆకృతి ఉంటే ఎంత గొప్పగా సంపాదిస్తారో అంత గొప్పగా చివరి దశలో ఖర్చు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారన్నమాట. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.